Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. వీడియో చూడగానే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ నిల్వ ఉండేలాగా ఎలా ప్రిపేర్ చేయాలి అనే వీడియోని ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నా. ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్కి ముందుగా నేను వెల్లుల్లిపాయలు అల్లాన్ని తీసుకున్నాను. ఈ అల్లం కడిగి ఆరబెట్టిన అల్లం అండి. వెల్లుల్లిపాయలు ఎలాగో కడగాల్సిన అవసరం లేదు కాబట్టి వెల్లుల్లిపాయలు మామూలుగా తీసుకున్నా. ఇప్పుడు ఇవి కొలతలు ఎలా తీసుకోవాలి అంటే, ఒక 100 గ్రామ్స్ వెల్లుల్లిపాయలు తీసుకుంటే 75 గ్రామ్స్ ఏమో అల్లం తీసుకోవాలి. ఎప్పుడు వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువగా ఉండి అల్లం తక్కువగా ఉన్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది టేస్టీగా ఉంటుంది. అందుకని మీరు ఏ కొలత తీసుకున్నా వెల్లుల్లిపాయల కంటే అల్లం కొంచెం తగ్గించి తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ రెండింటిని మిక్సీ పడుతున్నాను. మీకు వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది ఏంటంటే అసలు నలగట్లేదు మిక్సీలో. కారణం ఏంటంటే నేను అసలు వాటర్ యాడ్ చేయలేదు. వాటర్ యాడ్ చేయకుండా మనం మిక్సీ పట్టాలి. ఎందుకంటే మనం ఉంచుకునేది నిల్వ కోసం కాబట్టి నిల్వ ఉండే దాంట్లో ఎప్పుడు వాటర్ వేసినా అది పాడైపోతుంది. అందుకని మనం అల్లం కడుక్కునేటప్పుడైనా మిక్సీ పట్టేటప్పుడైనా వాటర్ని మాత్రం యాడ్ చేయకూడదు. కొంచెం టైం పడుతుంది, అయినప్పటికీ మనం నిల్వ కోసం కాబట్టి వాటర్ యాడ్ చేయకుండా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. సగం అయిన తర్వాత కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ని యాడ్ చేసిన తర్వాత మరలా మిక్సీ పట్టిన తర్వాత ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఈ రకంగా ప్రిపేర్ అయింది. ఈ రకంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చూస్తారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లు ఈ రకంగా ప్రిపేర్ అయింది. ఇప్పుడు దాంట్లోకి కొద్దిగా పసుపు, అంటే 1/4 అంటే పావు టీ స్పూన్, అంటే పావు టీ స్పూన్ పసుపు, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ నేను వేసానండి. ఎందుకంటే నేను చేసేది తక్కువ కాబట్టి, చూపించాలి కాబట్టి నేను తక్కువ చేశాను. నార్మల్గా అయితే చాలామంది 6 మంత్స్కి 1 ఇయర్కి యూజ్ అయ్యేలాగా నిలవ ఉండేలా చేసుకుంటారు. కానీ నేను అన్ని రోజులు నిలవ ఉండేలాగా ఇప్పుడు ప్రిపేర్ చేయను, కేవలం 1 మంత్కి మాత్రం నిలవ ఉండేలా ప్రిపేర్ చేస్తాను. నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అదే మీకు చూపిస్తున్నాను కాబట్టి మిస్ కాకుండా చూడండి. ఇప్పుడు ఆ మూడింటిని మొత్తం మిక్స్ అయ్యేలాగా మనం కలియబెట్టాలి. ఆ మూడు బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు నేను తీసుకున్న ఈ బాక్స్ ఉంది కదండి, ఇది నేను ముందుగా కడిగి ఆరబెట్టుకున్నాను. అలా కడిగి ఆరబెట్టుకున్న దాంట్లో ఈ మిక్సీ పట్టినటువంటి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అందులో వేస్తున్నా. ఎందుకంటే నిల్వ ఉంచాలి అంటే స్టీల్ బాక్స్లో కంటే ప్లాస్టిక్ బాక్స్లో పెట్టడం వల్ల ఏంటంటే అది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, అదేవిధంగా పాడవదు. అదే స్టీల్ బాక్స్లో పెడితే అదొక రకమైన వాసనలాగా వచ్చి టేస్ట్ కూడా చేంజ్ అయిపోద్ది. కాబట్టి ప్లాస్టిక్ బాక్స్ అవైలబుల్గా ఉంటే మీరు ప్లాస్టిక్ బాక్సే తీసుకోండి. చూసారు కదా, నేనైతే తక్కువ చేశానండి. ఈ బాక్స్ అయితే పెద్దది, తక్కువ చేశాను కాబట్టి మీకు అలా కనిపిస్తుంది. ఇంతేనండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేయడం పెద్ద కష్టమైతే కాదు. కానీ చాలామంది 6 మంత్స్కి ఒకసారి ప్రిపేర్ చేసుకోవాలని అనుకుంటారు. నా వరకు అయితే నేను 6 మంత్స్ యూజ్ చేయను, కేవలం 1 మంత్ మాత్రమే యూజ్ చేస్తాను. ఎందుకంటే ఏ వస్తువైనా ఎక్కువ రోజులు నిలవ ఉంటే అది పాడైపోద్ది కదండి.
కాబట్టి ఎక్కువ రోజులు కాకుండా వీలైనంత వరకు మనం అస్తమాటు పనులు చేసుకుంటాం కాబట్టి 1 మంత్కి ఒకసారి మనం ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. నేనైతే అలానే 1 మంత్కి ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ని ప్రిపేర్ చేసుకుంటా. ఒక్కొక్కసారి అయితే రోట్లో దంచుతారు కదా, రోట్లో రుబ్బుతారు కదా, అది కూడా నాకు చాలా ఇష్టం. కానీ మనకి ఇక్కడ అవైలబుల్గా ఉండదు కాబట్టి మిక్సీలో పట్టేసి ఇలా నిల్వ ఉంచుకుంటున్నా. చూసారు కదండి, ఇదే అల్లం వెల్లుల్లి పేస్ట్ యొక్క ప్రిపరేషను. ఇదేనండి చాలా సింపుల్. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది చాలా సింపుల్ ప్రాసెస్. ఇవన్నీ లేకుండా ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసి దాన్ని కూడా నిల్వగా పెట్టుకోవచ్చు. కానీ ఎక్కువ రోజులైతే నిల్వ ఉండదండి. అది ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి ఆయిల్, సాల్ట్, అదేవిధంగా పసుపు, ఈ మూడు కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి ఉపయోగపడతాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాకు రాదా ఏంటి, ఇది కూడా వీడియో చెప్పాలా అని అనుకుంటున్నారా? మీకు రాదనైతే కాదండి. ఈ విషయం కూడా తెలియని వాళ్ళు ఎవరు ఒకళ్ళైనా ఉంటారు కదా, వారి కోసం అయితే వీడియో చెప్పడం జరుగుతుంది. కాబట్టి నెగిటివ్ కామెంట్స్ అయితే చేయొద్దు. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చి మీకు యూస్ఫుల్ అనిపిస్తే, నా మాటల ద్వారా మీకు ఏదైనా హెల్ప్ఫుల్ అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంటని క్లిక్ చేయడం ద్వారా నా నుండి వచ్చే ప్రతి నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. నేను పెట్టే ప్రతి వీడియోలు మీ వరకు వస్తాయి. అదేవిధంగా మన ఛానల్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా? Bye friends.